హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక కథ తెలుసుకుందాం. ఆ కథ పేరు వచ్చేసి సరైన నిర్ణయం. ఈ కథ ఎలా ఉందో మొత్తం కథ విని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఓకే. రేవతి అనే యువతి తన చిన్నప్పటి నుంచే చదువులో చాలా తెలివిగా ఉండేది. ఆమెను కుటుంబం ప్రేమతో పెంచింది. కానీ ఆమెకు తన కలలు నిజం చేసుకునే పరిస్థితులు లేకుండా కొన్ని పరిమితులు చుట్టుముట్టాయి. ఆమె ఇంటి పరిస్థితి గొప్పగా లేదు. అందువల్ల ఆమె చదువు మధ్యలో ఆపేసి ఉద్యోగం చేయమని తండ్రి కోరారు. రేవతి తన తండ్రి మాటలను గౌరవించి ఆలోచించింది. అయితే ఆమెకు తన చదువును కొనసాగించి మంచి ఉద్యోగం సాధించాలని చాలా ఆశయం ఉంది. తన కుటుంబం కోసం ఆమె మంచి భవిష్యత్తును కల్పించాలని నిశ్చయించుకుంది. కానీ ఆమె ముందు ఉన్న సందిగ్ధ పరిస్థితి చాలా క్లిష్టమైనది. తన స్నేహితుడు ఒకరోజు ఆమెకు ఒక సలహా ఇచ్చాడు. రేవతి, సరైన నిర్ణయం తీసుకోవడం ఈ సమయంలో నీ జీవితానికి చాలా కీలకం. నీ ఆలోచనలు సరిగ్గా ఆవిష్కరించుకుంటే కుటుంబానికి నువ్వు ఎంతో సహాయపడగలవు. అందుకు రేవతి ఒక నిర్ణయం తీసుకుంది. రోజులో అర్ధభాగం చదువుకోవడం, మిగతా సమయంలో చిన్న ఉద్యోగం చేయడం ప్రారంభించింది. ఆ ఉద్యోగం తక్కువ జీతం ఇచ్చినప్పటికీ తన చదువుకు కావలసిన ఖర్చు కూడా తానే భరించింది. కొన్నేళ్ల తరువాత రేవతి డిగ్రీ పూర్తి చేసింది. ఆమె టాప్ స్కోర్లతో గ్రాడ్యుయేట్ అయ్యింది. వెంటనే మంచి ఉద్యోగం పొందింది. ఆ ఉద్యోగం ద్వారా తన కుటుంబానికి ఆర్థిక సహాయం చేసింది. ఆమె తండ్రి ఆమె మీద గర్వంగా చూసి ఇలా అన్నాడు, నీ నిర్ణయమే మన కుటుంబాన్ని వెలుగులోకి తీసుకువచ్చింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, సరైన నిర్ణయం తీసుకునే ధైర్యం ఉంటే కష్టాలను ఎదుర్కొని విజయాన్ని సాధించవచ్చు. ఈ కథ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.